హలో ఎవ్రీవన్, ఈరోజు పొలంలో అయితే కొన్ని పనులు ఉన్నాయి. సో వాటిల్ని బ్లాగ్ రూపంలో చూపిస్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు.
అయితే మా పొలం పక్కన వాళ్ళు వచ్చేసి శనక్కాయలను హార్వెస్ట్ చేపిస్తున్నారు. ఇది ఒక 1 ఎకర్ పైన ఉంటుందన్నమాట. అయితే ఈ పొలానికి ఒక 2 days 3 days back water కట్టేసి ఈరోజు అయితే ఒకవైపు ఏమో ఒక 3-4 మెంబర్స్ని పెట్టేమో పీకిస్తున్నారు. తర్వాత వెనకాల ఏమో మిగతా వాళ్ళు వచ్చేసి హార్వెస్ట్ చేస్తున్నారు అనమాట. సో పచ్చి శనక్కాయలు కాబట్టి చాలామందికి అయితే ఇష్టం ఉంటుంది. అలాగే ఈ ఇయర్ చాలా తక్కువ వేశారనమాట, దానికోసం అనేసి చాలామంది హార్వెస్ట్ చేయడానికి వచ్చారు. సో ఒకసారి చూడండి ఎన్ని వస్తున్నాయి ఒక చెట్టు కింద. తర్వాత ఇక్కడ మేము రీసెంట్గానే వరి కోపించాము. సో ఆ గడ్డి ఉంటుంది కదా, సో దాన్ని కట్టడం కోసం అనేసి ఇలా తాడుని సిద్ధం చేస్తారు. సో ఇక్కడ మా తాతయ్య ఇంకా పిన్ని వాళ్ళు వచ్చేసి ఇది చేస్తున్నారు, ఒకసారి చూడండి. అంటే నాకు భలే అనిపించింది, చాలా చక్కగా, అంటే ఇంకా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అది. సో చాలా కట్టవచ్చు అనమాట. అలా ఒక 50 వరకు ఏమో చేశారు. సో సైడ్కి కనిపిస్తున్నాయి కదా, అలా కట్టలు కట్టి ఇంకా మిగతా ఆ గడ్డినంతా అక్కడ పేర్చారు కదా, ఆ విధంగా అయితే పెట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక కట్ట ఎండుగడ్డి తీసుకొని దాని మీద వాటర్ చల్లి ఒక 1 అవర్ వరకు అయితే అలా ఉంచుతారు. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా చేయడం జరుగుతుంది. అంటే ఒక స్టిక్ హెల్ప్ తీసుకొని ఫస్ట్ అయితే కొన్ని గడ్డి తీసుకొని ఇలా స్టార్ట్ చేస్తారు. సో మొత్తానికైతే ఒక 50 కట్టల పైన ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మా పొలంలో మాకు ఒక 2 గొర్రెలు ఉన్నాయి. సో ఒకసారి చూడండి, అవి ఇంకొకటి కొంచెం నార్మల్గా ఉంటుంది, కానీ ఇదైతే ఈ బ్లాక్ గొర్రె మాత్రం అసలు గెంతుతూ ఉంటుంది అనమాట. సో ఆ రోజు అయితే మొత్తం పిచ్చి పిచ్చిగా చేస్తుంది అనేసి నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా ఆ నెక్స్ట్ డే తలకి మందారం ఆకులు తర్వాత పువ్వులతోటి ఆ పేస్ట్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందామనేసి అనుకుంటున్నాను. అయితే నేను ఈ కలమందను వచ్చేసి ఒక బకెట్లో పెట్టాను. కాకపోతే కొంచెం మనం ఎప్పుడైనా సరే బకెట్ నిండా మట్టి నింపొద్దు, కొంచెం అంటే ఒక 2-3 ఇంచెస్ అయినా కొంచెం ఫ్రీగా ఉంచితే తర్వాత లోపలికి వెళ్తుందన్నమాట అది. సో ఆ మట్టి కొంచెం ఇంకా గట్టిగా ఉండడం వల్ల ఏంటంటే అంత బయటకు వచ్చేసినాయి. తర్వాత సరిగా దానికి వాటర్ లేక మొత్తం దగ్గర అయిపోయినాయి అనమాట. సో అందుకే నేను స్మెల్ చూస్తున్నాను, అంటే కొంచెం హెల్తీగా లేవు అవి, కొంచెం బెటర్గా ఉన్నవి మాత్రమే కట్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా ఒక 4-5 ప్లాంట్స్ అయితే ఉన్నాయి సైడ్కి, ఇంకా చిన్న చిన్న బ్రాంచెస్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటిల్ని కూడా ఇంకా వేరే ఏమైనా పాట్స్ కానీ లేకపోతే కింద మట్టిలోనే అంటే నేలలోనే నాటుదామనేసి అనుకుంటున్నాను. ఇంకా అవి అంటే లోపలికి వెళ్ళడానికి కూడా స్పేస్ లేదనమాట. సో పక్కన కూడా ఇంకా ఏదో ప్లాంట్స్ వస్తున్నాయి ఆ బకెట్లో. నెక్స్ట్ ఇంకా చెప్పాను కదా పొలంలో వీళ్ళు హార్వెస్ట్ చేస్తున్నారు అనేది. సో ఎంతమంది వచ్చారో ఒకసారి మీరే చూడండి. అంటే ఇది 1 ఎకర్ పైనే ఉంటుందన్నమాట. అయితే ఎవరికి వాళ్ళకేమో ఒక్కొక్క బస్తా అయితే ఇవ్వడం జరిగింది. ఆ బస్తాలు వాళ్ళు ఎంతైతే తెంపుతారో వాళ్ళు తెంపిన తర్వాత మొత్తం క్రాప్ అయిపోయిన తర్వాత ఏమో కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. వాటితోటి వాటిని కొలిచి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ట్రబ్ ఉంది కదా, సో అది నిండితే మొత్తం కంప్లీట్గా నిండితే దానికి బదులుగా డబ్బా లేకపోతే 4 అయినా ఇస్తారనమాట. సో దాని పేరు నాకు పర్టికులర్గా గుర్తు రావడం లేదు, మీకు ఎవరికైనా తెలిసి ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. సో నెక్స్ట్ నేను ఆ పేస్ట్ని తయారు చేసుకోవడానికి నేను ముందుగా మందారం ఆకుల్ని తీసుకున్నాను, తర్వాత ఫ్లవర్స్ని తీసుకున్నాను, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే అలోవెరా జెల్ని అంటే కొంచెం ఆ గుజ్జుని కూడా కొంచెం తీసుకున్నాను. వాటిల్ని తీసుకున్న తర్వాత ఈ ఆకుల్ని ఫ్లవర్స్ని మంచిగా కడిగి తర్వాత వాటిని పేస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఆకులు చాలా అంటే పైన మిల్లీ బగ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో హెల్దీ లీవ్స్ని మాత్రమే.